శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తపతి సంవరణోపాఖ్యానం. ఇంకా పులస్త్యుడు ఇలా చెప్పాడు. శ్రీ విష్ణువు మాటలు విని ఇంద్రుడి నేతృత్వంలో ఆ దేవతలు చేతులు జోడించుకుని ఆయన ఇలా ప్రశ్నించారు. ఓ దేవదేవ, ఆ కురుక్షేత్రం అంటే ఏమిటి? పృథూదక తీర్థం ఎలా ఆవిర్భవించింది? వాటిని గురించి మాకు వివరించవలసింది. పితరులను శ్రద్ధాభక్తులతో పూజించదగిన ఆ పుణ్యతిథి మహాతిథి ఏనాడు సంభవించినో తెలియజేయము. దేవతల ప్రశ్నలు విని కైటభమర్ధనుడైన మురారి పవిత్రమైన కురుక్షేత్ర గాథను మహాతిథిని ఇలా వివరించాడు. కృతయుగ ఆరంభంలో సోమవంశోద్భవుడైన రుక్షుడను రాజు మహాపరాక్రమశాలి కలడు. అతడి పుత్రుడు సంవరణుడు. చిన్నతనాన్నే రుక్షుడు అతన్ని రాజుని చేశాడు. అతడు కూడా బాల్యం నుండి నాకు భక్తుడుగా ధర్మనిరతుడై రాజ్యం చేయుచుండెను. వరుణపుత్రుడైన వశిష్ఠుడు అతని పురోహితుడు. ఆ రాజు అతని వద్ద సాంగోపాంగంగా వేదాధ్యయనం చేశాడు. ఒక అనధ్యయన దినాన ఆ రాజు రాజకార్యాలన్నీ వశిష్ఠునికి వదిలి వేటకై వెళ్ళెను. వైభ్రాజమనే అరణ్యంలో వేటాడుతూ ఒంటరిగా ఆ రాజు అందలి వివిధ పుష్ప పరిమళాలతో తృప్తిపడక చాలాసేపు విహరించాడు. ఆ వనాంత ప్రదేశం బాగా వికసించిన కోకనద కల్హార పద్మ కమల ఇందీవర కుముదాది వివిధ జలపుష్పాలతో నిండి ఉంది. అచట నిరంతరం దేవకామినిలో అప్సరసలు క్రీడిస్తూ కనిపించారు. ఆ సుందరుల మధ్య నాయకమణి లాంటి ఒక అందాల భరణి లాంటి కన్యను చూసి రాజు వెంటనే కామపీడితుడయ్యాడు. ఆ బాల కూడా దర్శన మాత్రాన్నే మన్మథ బాణాలకు గురి అయి రాజు మీద మరలుగొన్నది. ఆ క్షణంలో మోహాతిశయంతో రాజు మూర్ఛ చెంది గుర్రం మీద నుండి కింద పడిపోయెను. అది చూసి కామరూపిణులైన ఆ గంధర్వ స్త్రీలు ఆయన మీద నీళ్లు చిలకరించి సేద తీర్చిరి. మోహంతో మూర్ఛిల్లిన ఆ బాలికను కూడా సేద తీర్చి అప్సరసలు ఆమె తండ్రి ఇంటికి చేర్చి తియ్యని మాటలతో శాంతింపచేశారు. స్పృహ వచ్చిన రాజు గుర్రమునెక్కి మేరుశిఖరానికి వెళ్లే కామచారియగు దేవత వలె తన రాజధాని అయిన ప్రతిష్టానపురానికి చేరుకున్నాడు. గిరి ప్రదేశాన తపతిని కండ్లతో చూచినది మొదలు రాజు నిద్రాహారాలు మానివేశాడు. ఆ విషయం అంతా గ్రహించిన తపోనిధి వరుణపుత్రుడు రాజు మనోగతం తెలిసిన వాడై వెంటనే గగనమండలానికి ఎగిరి రథం మీద ఆసీనుడైన సూర్యభగవానుని దర్శించి ప్రణామం చేశాడు. సూర్యుడు కూడా ఆ వశిష్ఠునికి ప్రతి నమస్కారం చేసి సగౌరవంగా తన రథం మీద కూర్చుండబెట్టుకున్నాడు. ప్రకాశించుచున్న జటలతో సూర్యుని పక్కన కూర్చున్న ఆ మహర్షి రెండవ సూర్యుని వలె తేజరిల్లెను. అర్ఘ్యపాద్యాలతో సూర్యుడు ఆయన్ని పూజించి వచ్చిన కారణం అడగగా ఆ వరుణాత్మజుడిలా అన్నాడు. మహాతేజస్వి అయిన ఓ దేవేశ్వర, రాకుమారుడగు సంవరణునికై నీ పుత్రికను అర్థింప వచ్చి తిని. ఆమెను ఇవ్వడానికి నీవే తగినవాడవు అని పలకగా తన ఇంటికే తెంచిన ఆ విప్రోత్తమునికి సూర్యుడు తన కుమార్తెయగు తపతిని సంవరణునికి భార్యగా అప్పగించెను. ఆమెను తీసుకుని వశిష్ఠుడు తన పుణ్యాశ్రమానికి చేరుకొనగా ఆ తపతి తను చూసిన రాకుమారుడు గుర్తురాగానే చేతులు జోడించుకొని ఇట్లనెను. ఆ దేవర్షితో తపతి ఇలా అన్నది: భగవన్, నేనొక పర్యాయం అప్సరసులతో పరిచారకులతో కూడి ఒక కుమారుని చూసి ఖేదపడ్డాను. దేవతుల్యుడగు అతని లక్షణాలు చూడగా అతడు ఒక రాకుమారునిగా తోచెను. చక్రగద అసి చిహ్నాలతో అతని పాదాలు అందంగా ఉన్నాయి. ఏనుగు తొండముల వంటి జంఘములు, ఊరువులు, సింహంలాంటి సన్నని నడుము, త్రివళులు, శంఖంలాంటి మెడ, పుష్టంగా లావుగా బలిష్టంగా ఉన్న ఆజానుబాహులు, కమల చిహ్నాలతో కూడిన అరచేతులు, ఛత్రంలాంటి శిరస్సు, నల్లని వంపులు తిరిగిన కేశాలు, మాంసలమై సమంగా ఉన్న కర్ణనాసికలు, పొడవైన వ్రేళ్లు, తెల్లని దంతాలు అన్నీ సలక్షణంగా ఉన్నాయి. అతడు ఆరింటిలో ఉదారవీర్యుడు, మూడింటిలో గంభీరుడు, మూడింటిలో ప్రలంబుడు, ఐదింట రక్తవర్ణుడు. ఆ రాకుమారుడు నాలుగింట కృష్ణుడు, మూడింట అవనతుడు, రెండింట పరిమళుడు. అతని 10 లక్షణాలు పద్మాలను పోలి ఉంటివి. ఓ బ్రహ్మర్షి, అలాంటి సుందరుడైన రాకుమారుని నేను ఇదివరకే భర్తగా వరించి ఉన్నాను. ప్రభో, సర్వగుణ సంపన్నుడైన అతనికే నన్నిచ్చి వివాహం చెయ్యండి. ఒకరిని వరించిన స్త్రీని మరొకరికి ఇచ్చుట అనుచితమని పెద్దల వాక్యం. తపోధన, నన్ను క్షమించము అని వినయంగా మునిని ప్రార్థించింది. సూర్యపుత్రిక మాటలు వింటూనే ఆ మహర్షి ధ్యానంలో మునిగి ఆమె కూడా మోహితురాలని తెలుసుకుని సంతోషించి ఇలా అన్నాడు: బిడ్డ, నీవు అరణ్యంలో చూసి కామించిన వాడు నిజంగా రాజపుత్రుడే. అతడే రుక్షుని కుమారుడు సంవరణుడు. నా ఆశ్రమానికి వస్తూ ఉంటాడు అని చెప్పాడు. అప్పుడు ఆ రాజపుత్రుడు ఆ విప్రోత్తముని ఆశ్రమానికి వచ్చి మహర్షికి తలవంచి ప్రణామం చేసి కూర్చున్నాడు. అక్కడనే ఉన్న పద్మవిశాలాక్షి తపతిని చూసి తాను పూర్వం చూసిన సుందరాంగి అని తలచి ఆమె ఎవ్వరని వరుణాత్మజుని అడిగాను. అప్పుడు ఆ వశిష్ఠుడు, రాజా, ఈమె సూర్యపుత్రి తపతి అను కన్యగా విఖ్యాతిగాంచినది. నీ కొరకై సూర్యుని అర్థించి ఈమెను నా ఆశ్రమానికి తీసుకుని వచ్చి తిని. కాబట్టి నీవు వెంటనే విధిపూర్వకంగా ఈ తపతీ కన్య పాణిగ్రహణం చేయము అని ఆదేశించెను. సంవరణుడు మహదానందంతో విద్యుక్త విధానాన ఆ సుందరిని పెండ్లి ఆడెను. దేవేంద్ర సమప్రభావుడు మనోభిరాముడు ఒక ఆ నృపతిని ఆ సూర్యకుమారి పెండ్లాడి దేవలోకంలో ఇంద్రునితో విహరించే దివ్యకాంతలాగా ఉత్తమ భవనాల్లో నివసించి సుఖించింది అని చెప్పి ఇంకా దేవదేవుడగు హరి ఇలా అన్నాడు. ఆ నరశ్రేష్ఠుడు తపతి అందొక చక్రవర్తి లక్షణాలు గల కుమారుని కన్నాడు. జాతకర్మాది విధులు జరిగి ఆ బాలకుడు ఆజ్యాహుతులతో ప్రజ్వలించు హుతాసనకుని వలె ప్రవర్ధమానమైనాడు. వశిష్ఠుడు ఆ బాలునికి చూడకర్మాది సంస్కారాలు జరిపించాడు. 9 ఏండ్ల వయసున ఉపనయనం జరిగి వేదశాస్త్రాదులలో ప్రావీణ్యం సంపాదించాడు. 10 ఏండ్ల వయసుకే సర్వజ్ఞత్వం గణించి ఆ పురుషశ్రేష్ఠుడు కురు అను పేరు ఖ్యాతి చెందాడు. రాజైన సంవరణుడు ధర్మిష్ఠుడైన తన సుపుత్రునికి తగిన వధువు కొరకై ప్రయత్నాలు సాగించాడు. ఒక మంచి వంశానికి చెందిన సుదాముని కుమార్తె సౌదామిని అను రూపవతిని కుమార్తెకై కుమారునికై నిశ్చయం చేసుకున్నాడు. సుధాముడు కూడా సంతోషంతో తన తనయుని కుమారునికిచ్చి వివాహం జరిపించాడు. కుమారుడు ఆ కుమార్తెతో కలిసి ధర్మార్థాలకు విఘాతం లేని విధంగా పౌలోమితో ఇంద్రుని వలె సకల భోగాలు అనుభవించాడు. తన కుమారుడు రాజభార దక్షుడగుట గమనించిన సంవర్ణుడు అతన్ని యవ్వరాజ్య పదవికి అభిషేకించాడు. అనంతరం రాజ్యాభిషేకాన్ని పొందిన ఆ కురురాజే తండ్రి అడుగుజాడల్లో నడుచుకుంటూ ప్రజలను కన్న తండ్రి వలె పాలించసాగెను. ఆ మహాబలుడు తానే క్షేత్రపాలకుడుగా, పశుపాలకుడుగా, సర్వపాలకుడుగా మహాసమర్థతతో ప్రజాపాలనను సాగించాడు. అతడు కీర్తిని మించినదేదీ లేదని గ్రహించాడు. కీర్తి పృథ్వీ మీద నిలిచినంత కాలం స్వర్గంలో దేవతలతో పాటు నిలవ వీలగును అని తలచి కీర్తికి గల శక్తిని గుర్తించిన ఆ రాజశ్రేష్ఠుడు దాన్ని సంపాదించడానికి ప్రపంచమంతటా పర్యటనం చేశాడు. అంతటా ఆ పృథ్వీపతి ద్వైతవనము అనే పుణ్యదేశానికి చేరుకుని సంతోషంతో అందు ప్రవేశించెను. అట బ్రహ్మపుత్రిక పాపనాశిని పుణ్యరూపిణి హరిజిహ్వ ప్లక్ష్మజ అయిన సరస్వతిని చూసెను. ఆమె సుదర్శనుని తల్లి. ఆ భగవతి కోటి తీర్థాలతో పరివేష్టించబడి చక్కని సరోవరంగా విరాజిల్లుతోంది. ఆమె పవిత్ర జలాల్లో ఆ రాజు సంతోషంతో స్నానం చేసి ఉత్తరాన ఉన్న బ్రహ్మవేది వద్దకు వెళ్ళాడు. అది ఉత్తమమైన ధర్మభూమి. పేరు సమంత పంచకం. ఎటు చూసినా 5 యోజనాల విస్తీర్ణం కలిగి ఉంది అని చెప్పగా విన్న దేవతలు, ఓ పురుషోత్తమ, ఉత్తరాన ఉన్న సర్వపంచక వేది అంటున్నారు, ఇంతకు బ్రహ్మవేదీలు అని ఎన్ని అని ప్రశ్నించారు. అందుకు నారాయణుడు ఇలా చెప్పాడు. లోకనాథుని వేదికలు ఈ లోకంలో 5 ఉన్నాయి. అవి ధర్మసేతువులు. ఆ ప్రదేశాల్లో లోకేశ్వరుడు శివుడు యజ్ఞాలు చేశాడు. వాటిలో మధ్యవేది ప్రయాగ, తూర్పు వేది గయ, దక్షిణాన అనంతఫలం ఇచ్చే విరజవేది ఉంది. పశ్చిమాన 3 కుండాలతో కూడిన పుష్కరవేది కాగా ఉత్తరాన ఉన్నదాన్ని అక్షయమైన సమంతక పంచకవేది అంటారు. అంతటా ఆ రాజర్షి ఈ క్షేత్రం మహాఫలదాయకం కాబట్టి ఇక్కడ కృషి చేసి అన్ని కామ్యాలను పండించుకుంటానని నిశ్చయించుకొని తన రథాన్ని నుంచి కిందకు దిగాడు. ఆ క్షేత్రాన్ని తన కీర్తి సాధనకు నిలయం గావించుకున్నాడు ఆ రాజశ్రేష్ఠుడు. ఒక బంగారు నాగలికి రుద్రుని ఎద్దుని రెముని పౌండ్రకమని మహిషాన్ని కట్టి స్వయంగా దున్నడం మొదలుపెట్టాడు. అలా సేద్యం చేస్తున్న రాజును సమీపించి ఇంద్రుడు, ఏమిటి ఈ వ్యవహారం అంతా అని అడిగాడు. అందుకు రాజు తపస్సు, సత్యం, క్షమ, దయ, శౌచం, దానం, యోగం, బ్రహ్మచర్యం వీటిని సేద్యం చేస్తున్నానని బదులు చెప్పాడు. అప్పుడు ఇంద్రుడు అతనితో, ఆ అష్టాంగ ధర్మబీజం నీకు ఇచ్చిన వారెవరిని చిరునవ్వు నవ్వి అచటి నుండి వెడలిపోయాను. ఇంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆ రాజు నాగలితో సేద్యం సాగిస్తూ ప్రతిదినం ఆ చుట్టుపట్ల 7 క్రోశాల మేర భూమిని దున్నివేశాను. అంతటి నేను కురురాజు వద్దకు వెళ్ళి ఏమి చేయుచున్నావో అని అడగగా ఆ మహీపతి అష్టాంగ మహాధర్మాన్ని నాకు వివరంగా చెప్పాడు. దానికి నేను ఆ బీజం ఎక్కడ ఉందని అడగగా తన దేహంలో ఉన్నదని అతడు సమాధానమిచ్చాను. అంతట నేను దాని భూమిలో నాటెదను అంటిని. అప్పుడు ఆ రాజు తన కుడి చేతిని చాచగా నేను వెంటనే చక్రంతో దాని 1000 ముక్కలుగా ఖండించి తిని.
అంతటా ఆ రాజు చాచిన ఎడమ చేతిని కూడా అదే విధంగా ముక్కలు గావించి తిని. అనంతరం రాజు తన రెండు ఊరులను చూపగా వాటిని ఖండించి తిని. చివరికి అతడు తన శిరస్సును అర్పించగా నేను మిగిల సంతోషించి వరమిచ్చద కోరుకొమ్మనగా కురురాజు ఇట్లనెను, నేను సేద్యం చేసిన ఈ నేల అంతా ధర్మక్షేత్రం కావాలి. ఇక్కడ స్నానం చేసినా చనిపోయినా సరే అందరూ మహాపుణ్యఫలం పొందాలి. ప్రభు మాధవ, హృషికేశ, చక్రధర, ఈ చోట గావించబడిన ఉపవాస, దాన, స్నాన, జప, హోమ, యజ్ఞాది శుభాశుభ కర్మలన్నీ నీ అనుగ్రహం వల్ల అక్షయ ఫలదాయకాలు కావాలి. అంతేకాదు, నా పేరు వ్యవహరించబడినట్టు ఈ ప్రదేశాన సమస్త దేవతలు త్రిశూలధారియకు శంకరునితో కూడి ఓ పుండరీకాక్ష, నీవు సదా నివసించము అని ప్రార్థించెను. అంతట నేనా రాజుతో, రాజా, అట్లే అగుగాక, నీవు మరలా దివ్యదేహం ధరించము. అంత్యకాలాన ఓ సువ్రత, నాలో లయమగదువు. నీ కీర్తి శాశ్వతంగా నిలిచిపోగలదు, ఇందులో సందేహం లేదు. ఈ క్షేత్రాన వేలాది యాజ్ఞికులు క్రతువులు నరింతురు అని చెప్పి తిని. ఈ క్షేత్రాన్ని రక్షించుటకై శ్రీమన్నారాయణుడు చంద్రుడను యక్షుని, వాసుకి పన్నగుని, శంకుకర్ణుడను విద్యాధరుని, సుకేశియను రాక్షసేశ్వరుని, అజావనుడను నరపతిని, పావక మహాదేవుని నియమించెను. అప్పటి నుండి వారిలో వారి శక్తిశాలురైన భృత్యులు అనుచరులు కలిసి ఈ కురుజాంగల భూమిని కంటికి రెప్పవలే కాపాడుచున్నారు. పాపులు దుర్మార్గులు ఈ క్షేత్రాన్ని సమీపించకుండా 8000 మంది ధనుర్ధరులు కాపాడుతున్నారు. అట్టి వారిని ఇచ్చట స్నానం చేయకుండా నిరోధిస్తున్నారు. ఆ కురుజాంగల క్షేత్రం మధ్యగా పైన చెప్పిన పాపహారి పవిత్రము మంగళకరము అయి పృథూదక తీర్థముంది. అక్కడ స్వచ్ఛ జలాలతో నిండిన ఒక పవిత్ర నది తూర్పుముఖంగా పారుతూ ఉంటుంది. ప్రాచీన కాలంలో బ్రహ్మ భూతజాలంతో కూడిన ఈ సృష్టినంతటినీ గావించాడు. అనాది కాలం నుంచి భూమి, నీరు, తేజస్సు, వాయు, ఆకాశాలతో పాటు ఈ పృథూదక క్షేత్రం కూడా విరాజిల్లుతోంది. అంతేకాక ఆ మహాభుజన సంకల్పం వల్ల సమస్త మహార్ణవాలు, తీర్థాలు, నదులు, తటాక సరోవరాలన్నీ తమ తమ జలాలతో ఈ ప్రదేశాన్ని సమీకరించబడి ఐక్యభావాన్ని భజిస్తున్నాయి. సరోమాహత్యం. కురుజాంగల క్షేత్రంలో సరస్వతి, దృషద్వతి నదుల మధ్య ఆసీనుడైన రోమహర్షణ మునిని బ్రాహ్మణుల ఆ పవిత్ర సరోవరం ప్రభావం తెలుపవలసిందిగా అర్థించారు. మహర్షి ఆ సరోవర ప్రమాణం, అందలి తీర్థాలు, వాటి ప్రమాణం, అందలి దేవతల వివరంతో పాటు వామనుని జన వృత్తాంతం కూడా తెలియజేయ ప్రార్థన అని విన్నవించారు. బ్రాహ్మణుల కోరికను విని ఆనందంతో దేహం గగుర్పాటు చెందిన రోమహర్షణుడు ప్రణమిల్లి బ్రహ్మ సరోవర మహత్యాన్ని తెలిపాడు. కమలాసనాసీనుడైన బ్రహ్మకు లక్ష్మీ సహితుడగు నారాయణునికి, రుద్రదేవునికి నమస్కరించి బ్రహ్మ సరోవర మహిమను చెబుతున్నాను. బ్రహ్మ పూర్వం రంతుకం నుంచి ఔజసం వరకు, పావనం నుంచి చతుర్ముఖ పర్యంతం వ్యాపించి సరస్సును సన్నిహిత సరోవరమని చెప్పి ఉన్నారు. ద్వాపర కలియుగాల మధ్యకాలంలో మహాత్ముడైన వ్యాస భగవానుడు సరోవర ప్రమాణం చెప్పి ఉన్నాడు, అది వినండి.
విశ్వేశ్వరం నుంచి అస్థిపురం వరకు, జరద్గవి కన్య నుండి ఓఘవతి వరకు సన్నిహిత సరస్సు వ్యాపించి ఉంది. నేను వామన పురాణం నుండి తెలుసుకున్న ప్రమాణాల వివరాలు పరమ పుణ్యప్రదాలు. అవి కూడా వినండి. విశ్వేశ్వరం నుండి దేవవరం, నరపావనం నుండి సరస్వతి, వీటికి మధ్య విస్తరించిన అర్ధయోజన సరస్సే సన్నిహితం. దాన్ని ఆశ్రయించుకుని దేవతలు, ఋషులు తదితరులు స్వర్గమోక్ష ప్రాప్తికై ఆ పావన తీర్థాన్ని సేవిస్తారు. సృష్టి కార్యం సాగించుటకై యోగనిష్ఠుడై బ్రహ్మ దీన్ని సేవించాడు. స్థితి కార్య నిర్వహణకై విష్ణువు ఇచ్చట తపస్సు చేశాడు. రుద్రుడు ఈ సరోవర మధ్య భాగంలో ప్రవేశించి మహాతేజోవంతమైన స్థానపదాన్ని సంపాదించాడు. మొదట దాని పేరు బ్రహ్మవేది, తర్వాత రామహ్రదం, అనంతరం కురుమహారాజు దున్నినందున కురుక్షేత్రమైంది. ఆ కురుక్షేత్రం తరంతుక అరంతుక రామహ్రద చతుర్ముఖాల మధ్య భాగాన విస్తరించి ఉంది. దాన్నే కురుక్షేత్ర సమంతక పంచకమని, బ్రహ్మ ఉత్తరవేది అని అంటారు అని వారికి చెప్పగా ఆ రోమహర్షణుని ఋషులు ఇట్లడిగిరి, ఓ మహర్షి, ఇక వామన మహత్యం, ఆయన జన్మ విశేషం, బలిని నిగ్రహించి అతని రాజ్యాన్ని ఇంద్రునికిచ్చిన గాథను వినిపించమని అనగా వారి ప్రార్థన విన్న లోమహర్షణుడు వామన కథ చెప్పడం ప్రారంభించారు. ఓం శాంతి శాంతి శాంతి.